Hi friends, welcome to my Harshi and Jewel YT vlogs. క్యారెట్తో మీకు ఒక స్పెషల్ రెసిపీని చూపిస్తున్నాను. క్యారెట్తో కర్రీ, హల్వా ఇంకా జ్యూస్ ప్రిపేర్ చేసుకుంటాం. క్యారెట్తో చిప్స్ ఎప్పుడైనా ట్రై చేశారా? పొటాటోతో, బనానాతో మనం చిప్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. క్యారెట్తో ట్రై చేయండి, చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. వీడియో అంతా ఫుల్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ముందుగా క్యారెట్ని శుభ్రంగా కడిగి పీలర్తో పైన పీల్ తీసి సైడ్స్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్లైడర్ తీసుకుని స్లైడర్తో క్యారెట్ని స్లైడ్స్లా కట్ చేయాలి. నేను నైఫ్తోనే వీలైనంత సన్నగా కట్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కట్ చేసుకున్నాను. మనం ఎంత సన్నగా అయితే కట్ చేసుకుంటామో అంత క్రిస్పీగా వస్తాయి చిప్స్. కట్ చేసుకున్న స్లైడ్స్ని ఒక బౌల్లో వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న క్యారెట్ స్లైడ్స్కి కొంచెం సాల్ట్ యాడ్ చేసి అంతా కలిసేలా కలుపుకుని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసి ఆయిల్ని బాగా హీట్ చేయాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసిన క్యారెట్ స్లైడ్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ చిప్స్ అనేవి మంచి కలర్ వచ్చే వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలానే అన్ని చిప్స్ ఫ్రై చేసుకోవాలి. చిప్స్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి బయటికి తీసుకుని చిల్లీ పౌడర్ వేసి అంతా కలిసేలా కలుపుకుంటే ఎంతో రుచికరమైన క్యారెట్ చిప్స్ రెడీ అయిపోయినాయి. వీడియో అంతా ఫుల్గా చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మొదటిగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.